హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భవానీని. గులాబీ గుత్తులు వేద్దామండి పొయ్యి దగ్గర. అలాగే పిండి కలుపుతున్నారు, మైదా పిండి. దీనికండి ఒక అర కేజీ మైదా పిండి తీసుకోవాలి, పావు కేజీ పంచదార తీసుకోవాలి, ఒక వంద గ్రాములు వరిపిండి తీసుకోవాలి. మీకు నచ్చితే ఒక గుడ్డు రెండు గుడ్లు వేసుకోవచ్చు, నచ్చకపోతే గుడ్లు వేయక్కర్లేదు. అలాగే మనం ఈ రకంగా చన్నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలండి పంచదార కరిగేదాకా. అలా వేసుకున్న తర్వాత నూనె వేసుకుని నూనెలో ఆ గుత్తు ముంచాలండి. వేడిగా ముంచిన తర్వాత ఆ గులాబీ గుత్తులు అనేవి వస్తాయి. బాగా వేడెక్కాలండి ఆ గుత్తు. వేడెక్కిన తర్వాత అలా గులాబీ గుత్తు మైదాలో ముంచి అలాగా వేసండి. ఇలా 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 మూకుడిని ఇలా ఇలా అంటే దానికి అదే ఊడొచ్చేస్తుందండి. అదిగో చూసారా ఏ రకంగా అంటున్నారు. ఈ గులాబీ గుత్తులండి పిల్లలు చాలా బాగా తింటారు. కొద్దిగా స్వీట్గా అలాగే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మా కోనసీమలో అయితే ఇది కూడా ఫేమస్ అండి. జంతికలు, అరిసెలు, పాకుండలు ఇవే కాకుండా గులాబీ గుత్తులు కూడా ఫేమస్ అండి. మీరు ఆ కోనసీమ కాకపోతే మా కోనసీమ వచ్చేయండి. ఈ మూడు రోజులు పండుగ, సంక్రాంతి పండుగ చాలా బాగుంటుంది. అలాగే గులాబీ గుత్తులు రెడీ అయిపోయాయండి. ఇగో చూసారండి, మనం గుత్తి అంతా ముంచకూడదు, సగమే ముంచుకోవాలి. ముంచుకున్న తర్వాత వేడి వేడి గుత్తు పెట్టాలండి. పిండిలో వేడి వేడి గుత్తు పెడితేనే వస్తుంది గులాబీ గుత్తు. అయిగోండి, అర కేజీ మైదాకి చాలా అయిపోతాయండి, యాభై అరవై అయిపోతాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. గుల్లగా ఉంటాయండి, పిల్లలు చాలా బాగా తింటారు, పెద్దవాళ్ళైనా తినచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.